అన్నా ఇక్కడ మీరు చేస్తారు.
కమిషనర్ పరిధి ఎంతవరకు అయితే ఉందో ఈరోజు లంకెలపాలెం నుంచి మధురవాడ, గాజువాక పరిసర ప్రాంతాల్లో గత 15 రోజుల నుంచి విపరీతమైన ఆటోల మీద కేసులు వేసి వేలాది రూపాయలు ఫైన్లు వేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఏదైతే ఆటోనే జీవనాధారం చేసుకుని వేల రూపాయలు అప్పులు చేసి మరి ఒక పక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి వేలాది రూపాయల సంవత్సరానికి పన్నులు అనేవి చెల్లిస్తున్నారు. మరి వీరిపై ఓ పక్క ఎంవీ ఇన్స్పెక్టర్లు, రెండో పక్క పోలీసు వారు కూడా దాడులు చేసి విపరీతంగా ఫైన్లు కలెక్ట్ చేయడంలోనే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే ఈరోజు పోలీసు వారు కేసులు పెడుతున్నారో ఆ కేసులు అనేది ఎత్తివేయాలని, అలాగే బీచ్ రోడ్డు గతం నుంచి 76 నుంచి ఆటో ఎప్పుడైతే పుట్టిందో నేటి వరకు కూడా 2004 దాకా కూడా ఈ రోజు దాకా కూడా ఆటోలు అనేవి బీచ్ రోడ్లో ఏ టైంలో పడితే ఆ టైంలో తిరిగేవి. ఈరోజు శని ఆదివారాల్లో మరి ఏదైతే మధ్యాహ్నం 3 నుంచి రాత్రి 10 గంటల దాకా ఆటోలు తిరగకూడదని పోలీసు వారు మరి దించేస్తున్నారు. దానివల్ల పాసింజర్లు ఎక్కి ఆ ముందులో దించుతుంటే వాళ్ళతో కూడా కొన్ని ఇబ్బందులు అనేవి వస్తున్నాయి. అలాగే స్కూల్ పిల్లలు చాలా ఆటోలు, వేలాది ఆటోలు అనేవి స్కూళ్ళ మీద ఆధారపడి ఉన్నారు. ఈ పిల్లల్ని ఆరుగురినే తిప్పాలని పోలీసు వారు చెప్తున్నారు. మా డిమాండ్ 10 మందిని తిప్పుకునేటట్టు అవకాశం ఇవ్వాలండి. ఎందుకంటే నగరంలో షేరింగే ఉంది తప్ప మీటర్ మీద ప్రయాణించే ఏ ఒక్క పాసింజర్ అనేది లేదు. ఎందుకంటే వలస కూలీలు, ఆ కూలి పని చేసుకున్న వాళ్ళు ఈరోజు ఆటోల మీద ప్రయాణం అనేది చేస్తున్నారు. కాబట్టి ఏదైతే ఈ స్కూల్ మీద ఆధారపడిన వాళ్ళు కూడా 10 మంది పిల్లలు ఉండేటట్టు ఈ కేసులు ప్రధానంగా ఎత్తివేయాలని. ఈరోజు ఆర్టీఓ ఆఫీసులు కూడా పర్మిట్ ల్యాబ్స్ అయిపోతే పర్మిట్ కూడా ఈరోజు రెన్యువల్ చేయట్లేదు. ఆ పర్మిట్ ల్యాబ్ ఇన్సూరెన్స్ ఉండి ఆయనకి లైసెన్స్ ఉండి బ్యాడ్జీ ఉంటే రోడ్డు మీద తిరిగితే ప్రమాదం జరిగితే ఈరోజు బాధిత కుటుంబాలకి ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ రాదు. కాబట్టి ఆ పర్మిట్ కూడా ఇన్ టైంలో చనిపోయిన పర్మిట్లు పాత పద్ధతి ఎలాగైతే రెన్యువల్ చేస్తారో అదే పద్ధతుల్లో రెన్యువల్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్లతో కూడిన వినతి పత్రం ఏదైతే ఉందో ఇప్పుడు ఆటోలతో ర్యాలీగా వెళ్ళి పోలీస్ కమిషనర్ ముందు కంచేపు ధర్నా చేసిన తర్వాత మా డిమాండ్ తాలూకు పత్రాన్ని ఆ సిపి గారికి ఇవ్వడం అనేది జరుగుతుంది.